ప్రధాన న్యాయమూర్తిపై దాడి చేసిన వారిని, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జరిగిన దాడిని, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడిని, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడిని సుప్రీంకోర్టు. భారతదేశానికి అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు. ఈ భారతదేశానికి సుప్రీంకోర్టు తర్వాత అంత ఉన్నతమైనటువంటి న్యాయస్థానం ఏదీ లేదు. అలాంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారిపైన ఒక మతోన్మాదికి సంబంధించినటువంటి ఒక అడ్వకేటు అసభ్యకరంగా, అవమానకరంగా దాడి చేయడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ భారతదేశానికి ఉన్నటువంటి న్యాయమూర్తిని అవమానపరిస్తే న్యాయ వ్యవస్థని అవమానపరిచినట్టు అవుతుంది. ఈ న్యాయ వ్యవస్థను పటిష్టంగా ఉంటే ప్రజలకు, సామాన్య మధ్యతరగతి ప్రజలకు కూడా మేలు జరుగుతుంది. కానీ అలాంటి తీర్పులు ఇస్తున్నటువంటి ఈ యొక్క న్యాయస్థానం ఉన్నటువంటి ప్రధాన న్యాయమూర్తిని అవమానకరంగా దాడి చేయడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి సంఘటనలు పునరావృతం అయితే ఈ భారతదేశంలో న్యాయ వ్యవస్థ ఉంటుందా అని ఒకసారి మననం చేసుకోవాలా. అందుకే ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఎవరైతే ఈ మతోన్మాద సంబంధించినటువంటి అడ్వకేటు ప్రధాన న్యాయం కోర్టు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని ఎవరైతే అవమానకరంగా దాడి చేశారో అలాంటి వారిపైన కఠినంగా చర్య తీసుకోవాలా, వాళ్ళకి శిక్ష పడాలా. అలాంటి వారికి శిక్ష పడితే తప్ప న్యాయ వ్యవస్థ పరిరక్షించడం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకోసం న్యాయ వ్యవస్థను పరిరక్షించాలన్నా, న్యాయ వ్యవస్థను కాపాడాలన్నా, ఈ దేశ ప్రజలు బాగుండాలన్నా ఇలాంటి వ్యక్తులని కఠినంగా శిక్షించి భారతదేశానికి ప్రజలకంతా కూడా ఒక తెలిసి వచ్చే విధంగా ఇలాంటి అడ్వకేట్లు, దుర్మార్గ అడ్వకేట్ల పైన కూడా శిక్షిస్తే ప్రజలు కూడా హర్షిస్తారని కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఈరోజు అతని పైన దాడిని ఏదైతే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయిన గవాయ్ గారికి అతన్ని దాడిని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. రానున్నటువంటి కాలంలో అతని పైన యాక్షన్ తీసుకోకపోతే పార్టీలంతా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ రాజ్యాన్ని కాపాడటానికి, రాజ్యాన్ని పరిరక్షించడానికి, ఈ యొక్క న్యాయ వ్యవస్థను కాపాడటానికి ఉద్యమం చేపడతామని కూడా ఈ కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.